కొత్త రేషన్ కార్డులపై త్వరలో నిర్ణయం. సో ముఖ్యంగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డులపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డు కోసం ఈ శాసనసభ సమావేశాల్లోనే కేబినెట్ సబ్ కమిటీ వేసి చర్చించి నిర్ణయం తీసుకున్నట్లయితే చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీడియాతో మాట్లాడారు. భవిష్యత్తులో రేషన్ కార్డులు మాత్రమే, రేషన్ కార్డులు అయితే అంటే రేషన్ కోసం మాత్రమే రేషన్ కార్డు ఉంటుందని, ఆరోగ్యశ్రీ కోసం హెల్త్ కార్డు తీసుకువస్తున్నట్లయితే చెప్తున్నారు. కాళేశ్వరం వద్ద మిగిలిన సంబంధించి అంటే మిగిలిన ప్రాజెక్టుల గురించి మాట్లాడారు. అయితే మనకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి మనకైతే కేవలం కన్ఫర్మేషన్ అయితే ఇచ్చారన్నమాట. ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇదే మేము చెప్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లో రేషన్ కార్డులు అయితే అన్నీ ఇవ్వబోతున్నామని, తొందరలోనే దీనికి సంబంధించి క్యాబినెట్ కమిటీలో సబ్ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారన్నమాట. తొందరలో రేషన్ కార్డులు అందరికీ వస్తాయి, ఎవరు కంగారు పడొద్దని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.